హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇదిగో నేను పొద్దు పొద్దున్నే కూర అయితే వండుతున్నా. పొద్దు పొద్దున్నే ఏం కాదులేండి, పదకొండు అవుతుంది మామూలుగా. పిల్లలకి క్యారేజ్ ఇద్దామని రైస్ అయితే పెట్టేశాను. ఇదిగోండి ఇవైతే మటను కార్జం ఉంది. ఇంకా సరేనా అని చెప్పి ఒట్టి తునకల కోసం చేయించాం కదండి మటను, దాని కార్జం ఉంటే నేను ఈరోజు వండేస్తున్నా. ఇంకా పొయ్యి వెలిగించుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇవైతే వేగుతున్నాయి. ఇంకా దేవి వీళ్ళైతే ఇవాళ ప్రాన్ పిక్కిల్ ఉందండి, దానికోసం రొయ్యలు అవి ఒలుస్తున్నారు, క్లీన్ చేస్తున్నారు. ఇదిగోండి పచ్చడి కోసం అయితే రొయ్యలు ఒలుస్తున్నారు వీళ్ళు. నేనైతే వంట చేస్తున్నా. వంట చేసిన తర్వాత అక్కడ ఎండు చేపలు, ఉప్పు చేపలు ఇవన్నీ క్లీన్ చేయాలి, రొయ్యలు అవన్నీ అక్కడికి వెళ్ళాలి పిల్లల క్యారేజ్ అవి ఇచ్చాక.
అయిపోయినాయా?
అయిపోయింది.
ఇంకా ఎలిస్తే అయిపోయినట్టేనా?
ఇంకా ఎంత అయిపోయినాయి.
అయిపోయిందా కూర? పెట్టయిపోయా మరి క్యారేజీ ఉడకాలండి. ఇంకా కొంచెం ఉడికితే సరిపోద్ది అనుకుంటా.
పిల్లలకైతే ఇప్పుడు నేను వంట చేసేసానండి, క్యారేజ్ అయితే ఇచ్చేసి వచ్చేస్తాను. నాకు మధ్య మధ్యలో ఆర్డర్స్ వస్తున్నాయి, అందుకని నేను ఈ వీడియో మొత్తం తీయలేదు. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నాను అనమాట. నాకు దేవికి అయితే చక్కగా చింతపండు పులిహోర కలుపుకుంటాము. మా ఆయనకి పిల్లలకి ఇదే అనమాట.
మొత్తం అండి. సరే సరే,
మొత్తం అంటే
సాల్తీలన్నీ
ఓకే, క్యారేజ్ ఇచ్చి వచ్చేస్తాను వెళ్ళి. బాటిల్స్ ఎక్కడ పెట్టుకున్నారు వీళ్ళు?
ఒక పావు గంట రెస్ట్ తీసుకోండి నేను ఈ లోపల.
పడుకో వెళ్ళు.
రెండు ఇక్కడ పెట్టి రాలేదే తినడానికి. తినరా మీరు? అవ్వలేదు ఇంకా అది రొయ్యల పచ్చడి.
అవలా అవలా
ఇదేంటి పులిహోర చేసుకున్నారు మీకా?
మాకే.
నాకు ఒక్కడికేనా ఈ కూర? మీరిద్దరు తినరేంటి?
మీకే.
ఎందుకు నాకు ఒక్కడికే? నేను ఏం తింటా, కొంచెం తింటా ఇందులో. మేక శాల్తీలండి ఇవి. సెట్ మొత్తం అన్నమాట ఇది. కిడ్నీలు, ఈ కిడ్నీలు, కార్జ్యం, ఇంకా నమ్మినాలిక, తిల్లి, ప్లస్ వచ్చేసి ఇవి కర్పూరాలు అన్నీ ఉన్నాయన్నమాట ఇందులో. ఒక పొట్టేలు సెట్టు మొత్తం ఇది. పిల్లల క్యారేజ్ అయితే కట్టింది సంజు. ఇంకా ఇదైతే ఉందన్నమాట. దేవి అయితే నాన్ వెజ్ తిందో ఈ నెల. మనకు అలాంటివి ఏం లేవు కదా, ఏ నెల ఏ రోజు ఏ వారం అనేది మనకి ఉండదన్నమాట. ఇంకా వాళ్ళైతే పులిహోర తింటారు. సంజు పులిహోరలో అయితే ఈ కర్రీ వేసుకొని తినిద్ది అనుకుంటా. ఇంకా నేనైతే వైట్ రైస్ పెట్టారు నాకు. ఓకే, రమ్మని పోయి అవ్వలేదు ఇంకా అక్కడ.
వస్తుంది వస్తుంది. అల్లం పేస్ట్ వేస్తుంది, కొంచెం ఉంది.
ఇప్పుడైతే మనం భోజనం చేసిన తర్వాత వెళ్ళిపోదాం. ఇంకా ఒకటిన్నర అయింది టైము. మనం భోజనం చేసేసరికి రెండు గంటల సమయం అయ్యిద్ది.
అంతే, రెండున్నర అలాగ అవుద్ది తినేసేసి.
ఇంకా బయలుదేరి వెళ్ళి ఇక ఎండు చేపలను పట్టుకుందామా. ప్యాకింగ్ అవి చేసేస్తే
పచ్చడి ప్యాకింగ్ తాడు సాయంత్రం చేస్తాం.
పచ్చడి ప్యాకింగ్ సాయంత్రం చేద్దాం. పచ్చడి రెడీ అయిపోతే ఇప్పుడు వెళ్దాం.
చల్లారుద్దుగా వస్తుంది సాయంత్రం. లోపల పెట్టుకుంటాను అదో ఆకలేసేస్తుంది నాకు. వాళ్ళేంటి టిఫిన్ సరిగ్గా చేయలేదు కదా. ఏ జీడిపప్పులు కూడా వేసింది.
వేసింది
పులిహార
చింతపండు పులిహార, నిమ్మకాయ పులిహార. అది
చింతపండు
బాగుందా టేస్ట్?
సూపర్ ఉంది చాలా.
పచ్చడి చేయడం అయితే ఇంకా అవ్వలేదని చెప్పి సంజు అయితే రాలా, వస్తాను మీరు తింటా ఉండండి అని చెప్పింది. మరి మాకైతే ఆకలేస్తుంది, లేట్ అయిపోతుంది. మళ్ళీ మేము లేటుగా తిన్నా అక్కడ పని దగ్గరికి మళ్ళీ లే లేటుగా వెళ్ళాలి. ఎండు చేపలు అయితే చెయ్యాలి ఇప్పుడు భోజనం చేసిన తర్వాత. అందుకని అయితే ఇంకా మేము తింటున్నాం. ఏ ఏమవుతుంది
అల్లం పేస్ట్.
అది వేపేసి వస్తానుందా? ఓకే, ఈ లోపు మనం తిన్నాం.
అది పట్టుకోను.
ఈ కార్జ్యం అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది టేస్ట్. ఇంకా మటన్ కూరలో తింటే ఇంకా చాలా బాగుంటుంది. అదిరిపోయింది కార్జ్యం, చాలా బాగుండిద్ది. పిల్లలు ఇష్టంగా తింటారు బాగా.
బాగుంది కూర.
అయిపోయిందా?
అయిపోయింది.
రామా తిందు కానీ
నా టమాటా పచ్చడి ఎవరు తీస్తారు ఇక్కడ?
ఆగు.
చాలా బాగుంది. గ్రేవీ కూడా చక్కగా బాగుంది, కలుపుకొని తిన్నా సరే. తిను.
పులిహోర తినలేదా నువ్వు? ఏ
నేను అన్నమే తింటా, పులిహోర తినబుద్ధి అవుతుంది నాకు. వేసుకోవా కూర?
చూస్తా.
సూపర్. ఈరోజు అయితే మన దగ్గర ఉన్న డ్రై ఫిష్ అయితే చూపిస్తానండి. చూసారు కదా, ఎంతో నాణ్యమైన పండుగప్ప చేప ముక్కలు అయితే, పండుగప్ప చేపలు అయితే మన దగ్గర అయితే దొరుకుతాయండి. అలాగే చూసారా చిన్న చిన్న చేపలు, గొరకలు, అలాగే బోట్ల మీద ఆరబెట్టిన చక్కని సావడాలు చూసారు కదండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో పండుగప్ప ముక్కలు. చక్కగా పప్పు చారులో వేపుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. మన దగ్గర దొరికిన క్వాలిటీ మరి ఎక్కడా దొరకదండి. ఎందుకంటే మేము డైరెక్ట్గా వెళ్ళి బోట్ల దగ్గర చక్కగా కొనైతే తీసుకొస్తామండి. మంచి క్వాలిటీలో ఎటువంటి కెమికల్ కలపనివి. ఇదిగో చూసారండి మెత్తళ్ళు, ఇటువంటి మెత్తళ్ళు మన దగ్గర తప్ప ఎక్కడా దొరకవండి. చక్కగా పెద్ద పెద్ద రొయ్యలు, మెత్తళ్ళు, చేపలు, సావడాయిలు, చప్పన్ సప్పన్ సావడాయిలు అన్నీ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయండి. చూసారా ఫ్రెండ్స్, మీకోసం ఎన్ని రకాల చేపలు అయితే తీసుకొచ్చామో, మరి ఆర్డర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసాము పాదిని దగ్గరికి. ఎండు చేపలు ఉప్పు తేలేదుగా, సాల్ట్ ప్యాకెట్లు.
నువ్వు మరి కంగారు పడితే అవ్వదు వచ్చేటప్పుడు.
నేనేం కంగారు పడను, నాకు చెత్త అప్పు చెప్పావు, నేను ఆ చెత్త తీసుకుని వస్తాను, నువ్వు అప్పుడు ఉప్పు తీసుకుని రావాలి.
నిదానంగా చూసుకొని అన్నీ ఏమేం కావాలో అవి తీసుకొని రా. వెళ్ళి తీసుకొని రా.
ఇంకొద్దులే, ఇక్కడ కొనేద్దాం ప్యాకెట్.
ఓ ప్యాకెట్ తెచ్చి వెళ్ళి.
మర్చిపోయాను అది చెప్పడం. ఇక్కడికైతే వచ్చామండి. ఎండు చేపలు అవి ఇప్పుడు చూద్దాము, క్లీనింగ్ ఏమైతే ఉన్నాయో అవి చూసుకొని గొరక తొక్కలకు కొంచెం ఉప్పు పెట్టాలి, లేదంటే అది అంటే లైట్గానే పెడతాంలేండి, మరి ఉప్పు చేపలు నేను చేసాము అవి. కొంచెం ఉప్పు పెట్టాలన్నమాట. ఉప్పు పెట్టిన తర్వాత మెత్తళ్ళు అవి ఉన్నాయా అవి క్లీన్ చేయాలి. ఆర్డర్స్ కోసం ఏవైతే అవసరమో అవైతే చేసుకోవాలి. ఇప్పుడు దేవిని ఇక్కడ అప్పచెప్పి ఇంక మాకు బయట చాలా పనులు ఉన్నాయండి. ఈలోపు అయితే వెళ్ళి మేము ఆ పనులన్నీ చూసుకొని వస్తాం. ఓకే అండి, ఇప్పుడైతే చేపలు ఇవి ఉన్నాయి కదా, గొరకలు అయితే నిగనిగలాడుతున్నాయి. ఫ్రెండ్స్, వీడియో ఈరోజే రిలీజ్ చేసాము. అంటే ఇప్పుడు నేను చెప్పేది రిలీజ్ చేసిన వీడియో నిన్న మీకు అయ్యిద్ది అనమాట. ఇప్పుడు నేను చెప్పేది ఇవాళ వచ్చింది అనమాట. వీడియో ఇందాక రిలీజ్ చేసాము. రిలీజ్ చేయగానే సగానికి సగం అంతా మొత్తం అంతా అయిపోయినాయండి. ఈ సావడాలు అయితే కేజీలు కేజీలు ఆర్డర్లు పెట్టేస్తున్నారు. అదండి విషయం. సావడాలు అయితే బాగున్నాయి కదా, మంచి కలర్లో చక్కగా. ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఏమేమి కావాలో చూసుకొని అదంతా అయితే దేవి చేసిద్ది. ఇప్పుడు గొరక తట్టలకైతే ఉప్పు పెట్టాలి, కొంచెం ఉప్పు పెట్టేసి ఏంటి మెత్తళ్ళు మెత్తళ్ళు చేయాలండి.
మెత్తల్లో అవి
చేసిన తర్వాత
అంటే మొత్తం అవ్వవు కాబట్టి ఇవాళ ముందే నెత్తల్లో మనకి ఎక్కువ కావాలి.
అవును
నెత్తల వరకు చేసి ఈ గొరకలో మనకు అవసరమైన వరకు ప్యాకింగ్ కావాల్సిన వరకు చేయించుకుంటే ప్యాకింగ్కి మనం సాయంత్రం ప్యాకింగ్ చేయొచ్చు. మిగతాయి మనం అవసరాన్ని బట్టి చేసుకుందాం.
అవును
ఇవైతే ఇంక ఇవాళ చేయడానికి అయితే అవ్వదు, ఇవి రేపు వేయాల్సిందే, ఎందుకంటే టైం చాలదు క్లీనింగ్కి.
ఉప్పు సావడాలు ఇవి, చప్పడి సావడాలు ఇవి, ఇవి చప్పడవి. మీకు ఉప్పువి చప్పడివి ఇంచుమించు ఒకేలా ఉంటాయి, కానీ ఒకటి కాదండి. ఇవి శాంతం చప్పడివి, ఇవి కొంచెం ఉప్పువి. మనకేంటంటే బోట్ల మీద చేపలు కాబట్టి మనకి కలర్ చేంజ్ అవ్వవు. ఎక్కువ ఉప్పు పెట్టారు అనమాట. జస్ట్ కొంచెం కెమికల్స్ వాడతారు కదండి, కెమికల్స్ వాడితే అలా కలర్ అనేది మారిపోద్ది.
కెమికల్స్ వాడితే అలా కలర్ అనేది
మనకి ఎటువంటి కెమికల్స్ ఏమి వాడకుండా న్యాచురల్గా చక్కగా బోట్ల మీద ఆరబెట్టినవి తీసుకొస్తారు కాబట్టి ఇంతే కలర్లో ఉంటాయి, చక్కగా మంచిగా ఉంటాయి. ఫ్రెండ్స్ తింటే ఇటువంటి చేపలు తినాలండి, ఎందుకంటే కెమికల్స్ ఏమి కలపనివి. చేపలు ఏమంటే నిల్వ ఉండడానికి వాటికి వీటికి కెమికల్ అవి జల్లేస్తారు, కలుపుతారనమాట.
కలర్ చేంజ్ అవ్వకుండా అలా నిలబడి నిగనిగలాడుతూ ఉంటాయి.
నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం నేను అక్కడికి వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను రెండింటికి తేడా ఏంటన్నది. అంటే ఎట్లా ఉంటాయి, కెమికల్ ఉండేది అసలు తినకూడదు, మంచిది కాదండి. ప్లస్ అవి సరిగా ఉడకవు అనమాట. మనం ఎంతసేపు ఉడకపెట్టినా సరే ఉడకవు. కెమికల్ ఏంది ఏంటంటే చక్కగా ఉడికిపోతే మంచి టేస్ట్ ఉండిద్ది అనమాట.
ఇప్పుడు ఏంటి మరి సాల్ట్ ప్యాకెట్ తెస్తావా?
ఫస్ట్ సాల్ట్ ప్యాకెట్కి బుజ్జమ్మ కొట్టు తీయలేదు కానీ ఫస్ట్ మెత్తలు చేసిద్దిలే దేవి, ఈలోపు కొట్టు తీసిద్దిగా, అప్పుడు తెచ్చుకుంటుంది ఒకటి.
ఉమ్. నెత్తలు బయటే ఉన్నాయి అయితే బయట చేసేస్తారా?
అమ్మ నేను ఉంచిందేదయ్యే.
ఏం లేదు, ఎక్కడ ఉంటాయి అయ్యే. ఆ గొరక తట్టలు చక్కగా ఒక ఒక తట్ట కూర వండుకున్నా చాలు,
ఆ, మంచి కండపెట్టు ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉంటాయి, ఫ్రెష్ చేపలు అనమాట.
జన్మ ధన్యమైపోద్ది అసలు.
నెత్తలు చేసేస్తా అయితే బయట.
నేను ఎత్తలు తీయగా.
రొయ్యలు ఏం చేస్తాం మరి?
ఈ సంచి ఏం చేద్దాం?
రొయ్యలు సాయంత్రం దేవి ఫోన్ చేస్తుంది, వాళ్ళకి ఇద్దాం మరి.